Please like and subscribe. Ram Sita దగ్గరికి వచ్చి ఆషాఢం అయిపోయింది, మా పిన్ని కూడా నిన్ను కోడలుగా ఒప్పుకుంది కదా, ఇక మనం కలిసిపోవచ్చు అని చెప్పి అంటాడు. దానికి ఇంకా సీత ముహూర్తం పెట్టే వరకు వెయిట్ చేయాలని చెప్పి అంటుంది. ఇంకా ఆషాఢంలో సాయం చేసిన వాళ్ళకి thanks అని చెప్పి అనుకుంటారు. ఇంకా అందరూ హాల్లో ఉంటే శివకృష్ణ లలిత అక్కడికి వచ్చి ఊరు వెళ్తున్నామని చెప్పడానికి వచ్చామని అంటారు. సీతని జాగ్రత్తగా చూసుకోమని ఇంకా వాళ్ళ అమ్మ నాన్న అంటే ఇంకా చలపతి సుమతి నిలయం అని తర్వాత సీత నిలయం అవుతుందని చెప్పి అంటాడు. ఇక సీత ఈ ఇల్లు ఎప్పటికీ సుమతి నిలయమే అని ఇంకా సుమతి అత్తమ్మ త్వరలోనే ఇంటికి వస్తుందని చెప్పి అంటుంది. ఇంకా సుమతి నేను ఇక్కడే ఉన్నాను కానీ మీరు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాను అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అర్చన సుమతి అక్క బ్రతికి ఉంది అయినా కూడా ఇంటికి ఎందుకు రావడం లేదో అస్సలు అర్థం కావట్లేదు అని అంటే ఇంకా మహాలక్ష్మి అదే నాకు అర్థం కావడం లేదు, సుమతి నిజంగానే బ్రతికి ఉందా లేక ఈ శివకృష్ణ వాళ్ళు నాటకం ఆడుతున్నారేమో అనిపిస్తుంది. ఇంటి దాకా వచ్చిన సుమతి ఇంట్లోకి ఎందుకు రాలేదు అని చెప్పి అంటే ఇంకా సుమతి ఈ ఇంట్లో తనకి శత్రువులు ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి సుమతికి ఇంట్లో శత్రువులు ఉన్నారో లేక బయట ఎవరైనా సన్నిహితులు ఉన్నారేమో అని చెప్పి అంటుంది. ఇంకా సీత అంటే మీ ఉద్దేశం ఏంటి అత్తయ్య, సుమతి అత్తయ్యకి మామయ్య మామ ప్రీతిల నుంచి సన్నిహితులు ఎవరుంటారని చెప్పి అంటే ఇంకా మహాలక్ష్మి అంటే నేను అంటున్నది సుమతికి అక్రమ సంబంధం ఉందేమో అని అని అంటుంది. ఇంకా శివకృష్ణ మహాలక్ష్మి గారు నా చెల్లి గురించి నీచంగా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటే ఇంకా మహాలక్ష్మి నీచంగా కాదు నిజం మాట్లాడుతున్నా, ఆ రోజు అందుకే సుమతి జన వాళ్ళని వదిలేసి వెళ్ళిందేమో, అందుకే తనకి కోసం వెతకద్దని చనిపోయినట్లు నాటకం ఆడిందేమో అని చెప్పి అంటే ఇంకా సుమతి మనసులో ఎంత దారుణంగా మాట్లాడుతున్నా మహాలక్ష్మి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా మహాలక్ష్మి ఆ విషయం ఈ శివకృష్ణకు తెలిసేమో, తెలిసే దాచిపెడుతున్నాడేమో అని చెప్పి అంటే ఇంకా శివకృష్ణ ఆపండి మహాలక్ష్మి గారు, నా గురించి మా చెల్లి గురించి ఇలా మాట్లాడితే బాగోదు అని చెప్పి అంటాడు. సుమతి మేనకోడలైన సీత మధులకు తెలిసి తమ దగ్గర మధు ప్రేమ విషయం దాచిపెట్టి సీతని పెళ్లి చేశారని చెప్పి అంటుంది. ఇక శివ శివకృష్ణ లలితలు జన సీతను ఇంకా నిలదీస్తారు. ఇంకా సుమతి మీద నిందలు వేస్తుంటే ఎందుకు అలా మాట్లాడుతున్నారని చెప్పి అడిగితే ఇంకా మహాలక్ష్మి శివకృష్ణతో నువ్వే సుమతిని చంపేశావని చెప్పి అంటుంది. శివకృష్ణ ఇంకా కోపంగా హద్దులు అదుపు లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. ఈ మాటలు సుమతి వింటే చంపేస్తుందని చెప్పి ఇంకా మహాలక్ష్మి చంపేస్తానని ఇంకా శివకృష్ణ మహా దగ్గరికి వెళ్ళి ఇంకా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ఇంకా హార్ట్ అటాక్ వస్తుంది. ఇంకా శివకృష్ణని తీసుకొని ఇంకా అందరూ టెన్షన్ పడుతూ ఇంకా హాస్పిటల్కి వెళ్తారు. తన వల్లే ఇదంతా జరిగిందని చెప్పి ఇంకా సుమతి బాధపడుతూ ఉంటుంది. ఇంకా డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఇంకా బీపీ ఎక్కువైపోతుందని సుమతిని చూడాలంటున్నారని ఆమెను వెంటనే తీసుకొస్తే ఆయన ప్రాణాలకి ఇబ్బంది ఉండదని చెప్తారు. ఇంకా రామ్ సీత లలిత టెన్షన్ పడుతూ ఉంటారు.
ఇంట్లో ఇంట్లో అందరూ మహాలక్ష్మిని నిందలు వేసిందని కోప్పడుతూ ఉంటారు. ఇంకా సుమతి మాట్లాడితే ఇంకా మహాలక్ష్మి ఇది మా ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాను, మధ్యలో రావద్దని చెప్పి అంటుంది. ఇంకా సుమతి జనాన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సీత వచ్చి నీకు ఆశ్రయం ఇచ్చిన సుమతి అత్తమ్మ గురించి ఇలా మాట్లాడడం దారుణం అని చెప్పి అంటుంది. ఇంకా గొడవ పెద్దదవ్వడంతో జనార్దన్ గొడవ ఆపమని చెప్పి ఇంకా అంటాడు. ఇక సుమతిని చూడాలని శివకృష్ణ కలవరిస్తున్నాడని చెప్పి సీత అంటుంది. ఇంకా సుమతి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా రామ్ కూడా మహాలక్ష్మి మీద సీరియస్ అవుతాడు. మామయ్య బ్రతకాలి అంటే సుమతి అమ్మ రావాలి అంటాడు. ఇంకా మామయ్యని కాపాడేది అమ్మ ఒకతే అని చెప్పి అంటాడు. ఇంకా సుమతి ఖచ్చితంగా అన్నయ్య దగ్గరకు వెళ్ళాలని చెప్పి అనుకుంటుంది. Thank you for watching. Please subscribe my channel.